హాయ్ అండి. ప్రతి ఆడపిల్లకి కూడా తండ్రి లో లేని లోటు అనేది తీర్చలేనిది. అంటే ఏ బంధమైనా రానివ్వండి ఆ ఆడపిల్ల లైఫ్‌లో. అది భర్త అయినా, కొడుకైనా, ఎవరైనా రానివ్వండి మధ్యలో. కానీ తండ్రి స్థానం మాత్రం ఆ ఆడపిల్ల ఎవరికీ ఇవ్వలేదు అనేది నా ఫీలింగ్. ఒక హీరో అనే కావచ్చు, లేకపోతే ఓ ఫ్రెండ్ అని చెప్పుకుంటాము తండ్రి, లేకపోతే ఇంత బాగా పెంచారు, ఇంత బాగా చూసుకున్నారు అని చెప్పుకుంటాము. కానీ ఏదైనా కూడా వా- ఆహ్, ఈ వేరే బంధం ఏది కూడా తండ్రితో పోల్చలేమనేది నా ఫీలింగ్. అలాగే ఏ లోటొచ్చినా కూడా తండ్రిని కోల్పోయిన లోటైతే దాన్ని మించిన పెద్ద లోటు కాదనేది కూడా నా ఫీలింగ్ అండి. మా నాన్నగారైతే లేరు మా మధ్య, ఇరవై సంవత్సరాలయ్యింది. అయినా కూడా నేను నాకు ఆయన లేరనే లోటు మాత్రం ఏ రోజు అనిపించదు. మనము సాధారణంగా మన మధ్య లేని వాళ్ళకి ఒక దండ వేస్తాం ఫోటోకి. నాకెందుకో అలా వెయ్యబుద్దెయ్యదు. ఎప్పుడూ కూడా నేను ఇలాగా వాటర్ వేసి బౌల్‌లో ఇలాగా పువ్వులు మాత్రమే ఎదురుకుండా పెట్టి దండం పెట్టుకుంటానంతే. నేను దండ అది వేసి అతను లేరు అనే ఫీలింగ్‌ని నేను ఏ రోజు కూడా ఊహించలేను. ఈ విధంగా నేను అనుకుంటాను. ఆహ్, ఇప్పుడు ఒక తల్లికి కొడుకు పుట్టాడనుకోండి, కొడుకు పుట్టాడు అని సంతోషిస్తది. కానీ ఒక తండ్రి మాత్రమేనండి కూతురు పుడితే మా అమ్మ పుట్టింది అనే మాట నోట్లోంచి వచ్చేది ఆ తండ్రికి మాత్రమేను. అంత గొప్ప స్థానం తండ్రిదని అనుకుంటాను ఏ పిల్లలకైనా సరే. మనం వాళ్ళకంటూ ఏమి ప్రత్యేకంగా ఇవ్వవలసిన అవసరం లేదండి. వాళ్ళు ఏర్పాటు చేసుకున్న పునాది, వాళ్ళు ఏదైతే జీవితంలో సంపాదించుకున్న మంచి పేరు, ఏదైతే వాళ్ళు నలుగురిలో తెచ్చుకున్న పేరు ఉంటుందో దాన్ని మనం పాడు చేయకుండా జీవితాంతం మనం ఒక పద్ధతిగా నడుచుకొని నిలబెట్టితే అదే వాళ్ళకి మనం ఇచ్చే గౌరవం అని నా ఫీ.